కదా ఇట్లా మనం హైలో పెట్టి కాల్చుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. చూసారు కదా, ఇట్లా మెత్తగా వస్తాయి అన్నమాట. చిన్న స్పాంజీ లాగా మెత్తగా ఉంటాయి. అదే మనం చిన్న పెట్టుకొని కాల్చుకున్నాం అనుకో గట్టిగా అవుతాయి అనమాట. ఇట్లా పెద్దగా పెట్టుకొని కాల్చుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి ragi పిండి అండి. ఇది వచ్చి రేషన్లో ఇచ్చినారనమాట పిండి అయితే. ఇంకా ఇదైతే జల్లెడ పడుతున్నాను, కొంచెం నూకుందని చెప్పేసి అయితే. ఇప్పుడు దీంతో ఏం చేయబోతున్నా అనుకుంటున్నారా? రాగి రొట్టె అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది చాలా సింపుల్గా అయితే మీకు చేసి చూపిస్తాను. మనకి చేత్తో కొట్టే పని లేకుండా చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. చాలా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదండి, గంజి అలా తాగితే మంచిది కదా, ఇంక అందుకోసం అనేసి రొట్టె చేసి చూద్దాం ఒకసారి అని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను నేనైతే, పిండి ఒక కప్పు తీసుకున్నాను. చూసారు కదండి, ఇదైతే ఇంకా రేషన్ అదే ఏమంటారు గవర్నమెంట్ దాంట్లో రేషన్లో ఇచ్చిందనమాట. ఈసారి ఇవి ఎండాకాలం ఉన్నాయని చెప్పేసి అయితే పిండి ఇచ్చారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేము కూడా తక్కువ రేట్ అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇంకా దీంతో అయితే మీకు రొట్టె అయితే చేసి చూపిస్తానండి. ఇప్పుడు చాలా సింపుల్గా అయితే గంజి ఎప్పుడు చేసుకుంటుంటాం కదా, ఒకసారి రొట్టె చేసుకుందాం అని చెప్పేసి అయితే పెట్టేసాను నేనైతే. ఇంకా ఫస్ట్కి అయితే గ్యాస్ ఆన్ చేసేసి గిన్నె అయితే పెట్టుకుందాము. కప్పు తీసుకున్నాం కాబట్టి కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ అయితే తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకున్నప్పుడు కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి వాటర్ అయితే. ఇంకా అయితే కొంచెం బాగా మరగాలి. ఇది వచ్చేసి మీకు చూపించడం కోసం చేస్తున్నాను అండి, కొంచెం చేస్తున్నాను అనమాట. ఇంకా మామూలుగా ఇప్పుడైతే మీకు చూపించడం కోసం అయితే చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని అవి బాగా మరగాలి. అవి మరుగుతున్నప్పుడు మనం పిండి అయితే వేసుకోవాలన్నమాట. అవి బాగా మరుగుతేనే మనకు రొట్టె అనేది వస్తుంది. అది ఎలా వస్తుందో చూపిస్తాను, మిషన్తో అయితే చేసి చూపిస్తానండి. ఇంతకు ముందుకు మన ఛానల్లో జొన్న రొట్టె ఉంది, కావాలంటే చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అదే ప్రాసెస్లో అయితే రాగి రొట్టె చేసి చూపించబోతున్నాను మీకైతే. నీళ్ళైతే బాగా మరగాలన్నమాట. ఇది ragi పిండి ఏదైనా పర్లేదు, చాలా బాగా వస్తుంది. ఇది ఇంకా ఉంది కదా అని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ragi pindi అయితే వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే బాగా చేత్తో ఇట్లా పిసుక్కుంటే మన పిండి జొన్న పిండి ఎట్లా వస్తుందో అట్లనే వస్తుంది. కొంచెం చల్లారనిద్దాం దీన్ని అయితే. ఇంక ఇది వచ్చేసి మన పూరి మిషన్ అండి, మనం పూరీలు చేసుకుంటాం కదా అదైతే. ఇంకా ఇప్పుడైతే దీని మీదే మనం చేయబోతుంది రొట్టెలు కూడా చాలా సింపుల్గా అయితే చేసి చూపించేస్తాను. ఇప్పుడైతే దీని మీద పేపర్ వేసుకోవాలి. దీని మీద చేస్తే అతుక్కుంటుంది అనమాట. ఒక పేపర్ వేసుకుందాం దీని మీద అయితే. వచ్చేసి ఒక పేపర్ అయితే పెట్టాను చూడండి. ఒక పేపర్ అయితే తీసుకుని పెట్టేసుకున్నాను దీని మీద అయితే, ఎందుకంటే దాని మీద చేస్తే అతుక్కుంటాయి కదా అందుకోసం అనేసి. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత అయితే పిండిని చేతితో ఇట్లా బాగా కలుపుకోవాలి. వేడి మీద కలుపుకోలేం కదా, ఇప్పుడు కూడా వేడిగా ఉంది. ఇంకా మనం సరిపడినంత తీసుకొని ఫస్ట్ అయితే కలుపుకుందాం. ఇలా చేసుకోవాలి దీన్ని ఒక బండ మీద. ఇట్లా బాగా ఎంత మనం చేతితో ఇట్లా ఒత్తుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. మనకి కొట్టే పని లేకుండా రొట్టెలు అయితే ragi rotellu చాలా సింపుల్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ఇంకా మొత్తం మనం ఇలాగే చేసేసుకోవాలి. పిండి మొత్తం దీన్ని ఇలాగే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇప్పుడైతే ఫస్ట్ అయితే పెన్నం అయితే పెట్టేస్తాను, వేడెక్కుతుంది అంతలోపు. ఇంకా ఈ లోపు అయితే మనం ఇక్కడ ragi రొట్టె అయితే చేసేసుకుందాం. కొంచెం ఆయిల్ పూసుకుందాం, ఎందుకంటే అతుక్కుంటుంది కదా, ఇంకా అందుకోసం అనేసి ఆయిల్ అయితే పూసుకోవాలి. ఆయిల్ పూసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఆయిల్ పూసేసుకొని ఇటు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పైన ఒక పేపర్ వేసుకుందాము. మరి పైన కూడా అతుక్కుంటుంది కదా, మీరు కావాలంటే చిన్న కట్ చేసుకోవచ్చు రౌండ్గా. ఇలా పెట్టేసుకొని ఇది కూడా ఇలా పెట్టేసి ఇలా ఒత్తడమే. చూసారు కదా, ఇట్లా చూసుకొని ఎక్కడ సైడ్ మందం ఉందో మళ్ళీ ఒకసారి పెట్టేసుకొని ఒత్తేసుకుందాం. మీరు పేపర్ చిన్నగా పెట్టుకుంటే బాగా అర్థమవుతుంది మీకు.
చూసారు కదా, మీకు కొంచెం చిన్న కట్ చేసుకుంటే కరెక్ట్ అర్థమవుతుంది. నేను ఇంకా ఇది రెండు పెట్టాను కాబట్టి కొంచెం రౌండ్ అయితే అంత బాగా రాలేదు. ఇప్పుడు మనం పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇలా రొట్టె అయితే తీసేసుకుందాం. చూసారు కదా, రొట్టె ఎంత పతలాగా వచ్చింది చూడండి, పేపర్ లాగా. ఇప్పుడు పెన్నం అయితే వేడెక్కాలి. ఆయిల్ పూసుకుందాం, ఎందుకంటే కొంచెం అతుక్కుంటుంది. దోశ ఇది రొట్టె పెన్నమే ఏం అవసరం లేదు, నాన్ స్టిక్దైనా వస్తుంది. దీన్ని పెద్దగా పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే మనకి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇట్లా పెద్దగా పెట్టుకొని కాల్చుకుంటే చిన్నగా కంటే ఎండాకాలం కదండి, చాలా మంచిది. మనం రాగి జావా అట్లా చేసుకున్న రాగి పిండితో ఏదైనా కానీ చాలా మంచిది. మనకి ఇక్కడ కాల్చుకుంటూ అక్కడ రొట్టెలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనకి చేతితో కొట్టుకున్నా కూడా ఇంత బాగా రావన్నమాట, అంత బాగా వచ్చినాయి. ఇట్లా పెద్ద మంట పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే అంత ఇది మెత్తగా ఉండవు అనమాట, గట్టిగా అయిపోతాయి. ఈ మిషన్ వచ్చేసి రాని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకో సైడ్గా కాల్చుకుందాం. రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. పెద్ద మంట మీదనే కాల్చుకోండి, చాలా బాగుంటాయి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి ఇవి. ఇంకా ఇది ఏ దాంట్లోకైనా బాగుంటుంది, చికెన్లో కానీ రొట్టెలు వచ్చేసి ragi rotellu. ఇలా రెండు సైడ్ల బాగా నిదానంగా హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, రెండు సైడ్లు అయితే బాగా కాలింది. రొట్టె అయితే మనకి రెడీ అయిపోయింది. తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి అయితే చేసి చూపిస్తాను. సేమ్ పిండి మనం ఇలాగే పెట్టుకున్నా ఏం కాదు, మీకు కావాల్సినంత తీసుకొని ఇట్లా చేత్తో ఒత్తుకొని అయితే చేసుకోవచ్చండి. కొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం లావు తీసుకొని కొంచెం ఎక్కువ అదే పిండి ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా హెల్దీ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇట్లా కొంచెం ఎక్కువ తీసేసుకొని చేసుకోవచ్చు. ఇది పేపర్ ఒకటే ఉందనుకో, మనకి బాగా చిన్న కట్ చేసుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట. తీసుకొని సేమ్గా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఎక్కడైతే మందం ఉందో అట్లా తీసుకొని ఇట్లా పేపర్ పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే. ఇది కూడా ఇంకా ఇట్లా ఎక్కడ మందం ఉంటే అక్కడ తీసేసుకొని చేసేసుకుంటే ragi rotellu మనకి ఈజీగా వచ్చేస్తాయి.
చూసారు కదా, రొట్టె అయితే ఇంకోటి రెడీ అయిపోయింది. అతికించుకుంటే నూనె పూసుకుంటే చాలు, ప్రతిసారి పూసుకోవాల్సిన పని లేదు. ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, పేపర్ లాగా ఉంది రొట్టె వచ్చేసి. మనం చేతితో చేసుకుంటే కూడా ఇంత బాగా వస్తాయో లేదో తెలీదు. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టాను ఇందాక. ఇట్లా ఇది కూడా బాగా కాల్ చేసుకుందాం, పెద్దగా పెట్టి కాల్చుకుందాము. ఓ పక్క ఎండకి చెమటలు పడుతూ ఒకసారి ఇలా రాగి రొట్టె చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు జొన్న రొట్టె అలాంటివే కాకుండా ఇలా రాగి రొట్టె ఎండాకాలం చాలా మంచిది. ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అయినా వస్తుంది, జొన్న దాని మీద అయినా వస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్, జొన్న రొట్టె ఇది ఏమంటారు, ఆ పెన్నమే అవసరం లేదు. రాని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది, ఈ మిషన్, పూరి మిషన్. పూరీలు కోటే కాకుండా. ఇప్పుడు ఇంకో రెండు పైపులా తిప్పేసుకొని కాల్ చేసుకోవడం. ఇది వచ్చేసి కొంచెం మందం ఉంటే బాగా పొంగుతాయి. ఇంకా నేనైతే కొంచెం పతలాగా చేసిన అనమాట. మందం ఉంటే మటుకు ఇంకా బాగా పొంగుతాయండి. మీరు కొంచెం మందం కావాలనుకుంటే మందం చేసుకోవచ్చు. ఇట్లా రెండు సైడ్ల పెద్దగా పెట్టినాను చూడమంటే పెద్దగా పెట్టుకొని కాల్చుకోండి అంతే. ఇంకా ఇప్పుడైతే రెండు సైడ్ల బాగా కాలింది చూసారు కదా. మీకు నీళ్ళు ఒకవేళ పిండి కలుపుకుంటున్నప్పుడు తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకోవచ్చు అండి. మీకు గట్టిగా అయింటే పిండి, మనం తడుపుకున్న పిండి గట్టిగా అంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకోవచ్చు మళ్ళీ. చూసారు కదా, రాగి రొట్టెలు అయితే మనకి రెడీ అయిపోయాయి. నేను కలుపుకున్న పిండికి వచ్చేసి ఇంకా ఒక 3 అవుతాయి ఇంకా. ఇప్పుడైతే మీకు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో రాగి రొట్టెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే గవర్నమెంట్
ఇంకా ఇప్పుడైతే చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో,
చాలా బాగా కాలినాయి అనమాట. లోపల కూడా అసలు పిండి అనేది లేదు, చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఇది మీ ఇష్టం, ఏ కర్రీలోకైనా తినచ్చు, అంత బాగున్నాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
నేను చేసిన రాగి రొట్టె చాలా సింపుల్గా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్కిప్ చేయకుండా మటుకు పూర్తి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన రాగి రొట్టె ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చాలా ఈజీగా హెల్తీగా అయితే రెడీ అయిపోయింది కదా. Thanks for watching. Bye.